దేవుని వాక్యాన్ని చదువుకుందాం. రెండవ దినవృత్తాంతములు పద్నాలుగవ అధ్యాయము ఏడవ వచనము చదువుకొని దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. అతడు యూదా వారికి ఇలాగను ప్రకటన చేసెను, మన దేవుడైన యెహోవాను మనము ఆశ్రయించితిమి, ఆశ్రయించినందున ఆయన మన చుట్టూను నెమ్మది కలగజేసి ఉన్నాడు. దేశమందు మనము నిర్భయంతరంగా తిరగవచ్చును. మనము ఈ పట్టణములను కట్టించి వాటికి ప్రాకారములను, గోపురములను, గుమ్మములను, ద్వారబంధములను అమర్చుదము. కాగా వారు పట్టణములను కట్టి వృద్ధి నొందిరి. ఆయనకు స్తుతి మహిమ కలుగునుగాక. దేవుడు ఇక్కడ మనం చూస్తున్నప్పుడు అద్భుతమైన భక్తుడు రాజు మనకు కనబడతాడు. ఆయన పేరు ఆసా. యూదా దేశాన్ని పరిపాలన చేస్తున్న ఈ రాజు. ఈ రాజు ఎలా ఉన్నాడు అనేది మనకి ఇక్కడ చూస్తే దేవుని వాక్యము అర్థమవుతూ ఉంది. అతడు ఎలా ఉన్నాడు, ఏంటి పరిస్థితి అని. అతడు యూదా వారికి లాగా ప్రకటన చేస్తున్నాడు. ఏమని ప్రకటన చేస్తున్నాడంటే, మన దేవుడైన యెహోవాను మనము ఆశ్రయించితిమి అంటున్నాడు. దేవుణ్ణి ఎప్పుడైతే ఆశ్రయించితిమో ఏమి కలుగుతుందో ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని ఎప్పుడైతే మనం ఆశ్రయిస్తామో దేవుడు మన జీవితంలో చేసే మేలేంటియో మనము ఈరోజు కొన్ని విషయాలు నేర్చుకుందాం. రెండవ దినవృత్తాంతములు ఇరవై ఆరవ అధ్యాయము ఐదవ వచనాన్ని చదువుకుందాం. దేవుడు అక్కడ మాట్లాడుతున్న మాట ఏంటో మనం చూద్దాం. అతడు దేవుని ఆశ్రయించెను, అతడు యెహోవాను ఆశ్రయించ ఆశ్రయించినంత కాలము దేవుడు అతన్ని వర్ధిల్ల చేసెను. దేవునికి స్తుతి కలుగునుగాక. ఆమేన్. ఎప్పుడైతే దేవుణ్ణి ఆశ్రయిస్తావో, ఆశ్రయిస్తున్నప్పుడు నీ జీవితంలో ఆయన చేయబోయేది ఏంటంటే వర్ధిల్లజేసెను, దేవుడు అతన్ని వర్ధిల్లజేసెను అని పరిశుద్ధమైన గ్రంథం చెప్తాం. దేవుడు అతన్ని ఏం చేశాడు? వర్ధిల్ల చేసెను. నిజంగా చూడండి, ఎంత గొప్ప దేవుడో మనకి ఇక్కడ కనబడతా ఉంది. అందుకే మనుషులను ఆశ్రయించకూడదని పరిశుద్ధమైన గ్రంథం మనకు తెలియపరుస్తుంది. ఏం చేయదు? మనుష్యులను మనము ఆశ్రయించకూడదు అని పరిశుద్ధమైన గ్రంథం మనకు చెప్తాం. ఎందుకంటే మనుషులను ఆశ్రయిస్తే నిరుత్సాహం, నిరాశ, దుఃఖము, వేదన కలుగుతుంది. కానీ దేవుణ్ణి ఎప్పుడైతే నువ్వు ఆశ్రయిస్తావో చూడండి, అతడు దేవుని ఆశ్రయించిన అని చెప్తాడు. అతడు యెహోవాను ఆశ్రయించినంత కాలము దేవుడు అతన్ని వర్ధిల్ల చేసెను అని మాట్లాడుతున్నాడు. మొదటిది. రెండవది చూద్దాం. రెండవది ఏం చెప్తున్నాడో ఆయన మాట్లాడుతున్న మాట మనం ఇక్కడ చూస్తే, మన దేవుడైన యెహోవాను మనము ఆశ్రయించితిమి, ఆశ్రయించినందున ఆయన మన చుట్టూను నెమ్మది కలగజేసి ఉన్నాడు. రెండవది ఏంటంటే నెమ్మది కలగజేసి ఉన్నాడు అని రాజు తెలియపరుస్తూ ఉన్నాడు. మొట్టమొదటిది వర్ధిల్ల చేశాడు, రెండవది నెమ్మది కలగజేశాడు అని ఇక్కడ పరిశుద్ధమైన గ్రంథం మనకు తెలియపరుస్తుంది. నిజమే, వర్ధిల్ల చేయాలన్నా నెమ్మది కలిగి ఆ ఒక్క దేవుడే ఏం చేస్తాడంటే మన జీవితంలో మనకేం చేస్తాడంటే నెమ్మది కలగజేస్తాడు. ఏం చేస్తాడు? నెమ్మది కలగజేస్తాడు. కాబట్టి అందుకే దేవుని మనం ఏం చేయాలంటే ఆశ్రయించాలి. దేవుని ఏం చేయాలి? మనం ఆశ్రయించాలి. దేవుడు ఎంత గొప్ప దేవుడో మనకు కనబడుతూ ఉంది. మొట్టమొదటిది వర్ధిల్ల చేస్తానని వాగ్దానం చేశాడు. రెండోది నెమ్మది కలగజేస్తానని వాగ్దానం చేశాడు. మూడవది చూద్దాం, ఏమంటుండంటే దేశమందు మనము నిర్భయంతరముగా తిరగవచ్చును. అంటే దేశంలో ఎక్కడైనా సరే నాలుగు మూలలు నిర్భయముగా నువ్వు తిరగవచ్చు. అంటే ఎలాంటి భయము, టెన్షన్స్, ఆందోళన ఉండకుండా నీవు తిరగవచ్చు. ఎందుకంటే దేవుడు చుట్టూ ప్రాకారంలో మా కట్టి ఉన్నాడు. దేవుడు చెప్తున్నాడు ఏంటంటే ఇక్కడ మనం ఎందుకు నిర్భయంగా తిరగచ్చు అంటే వాటికి ప్రాకారములను, గోపురములను, గుమ్మములను, ద్వారబంధములను అమార్చుదుము అంటున్నాడు. చూసారా? అంటే ఈ శత్రువు రాకుండా ఏం చేస్తున్నాడంటే గోడలు, ప్రా ఫస్ట్ ప్రాకారం, తర్వాత గోపురము, తర్వాత గుమ్మములు, తర్వాత ద్వారములు, చుట్టూ ప్రాకారం కట్టాడు. ఒక గోపురం, గోపురం అంటే ఒక పెద్ద గోపురం కట్టాడు, తర్వాత గుమ్మములు పెట్టాడు, తర్వాత ద్వార బంధములు పెట్టాడు. ఇన్ని ఉన్నాయి కాబట్టి భయపడవలసిన అవసరం లేదు, నిర్భయంగా తిరగచ్చు అంటున్నాడు. మరి నాలుగు విషయాలు. మొట్టమొదటిది వర్ధిల్లడం నేర్చుకున్నాం. రెండోది నెమ్మది కలగజేసి ఉన్నాడు. మూడోది ఇక్కడ మనం చూస్తున్నప్పుడు ఆయన ఆయన ఇస్తున్న వాగ్దానం ఏంటంటే నిర్భయముగా నీవు తిరగవచ్చు, దేనికి కూడా భయపడవలసిన అవసరం.